దావీదు రసిక కావ్యం అంటే కావ్యంలా రాశాడనమాట ఆయన. దేవా, నీ శరణు జొచ్చి ఉన్నాను, నన్ను కాపాడు. దేవా, నీ శరణు జొచ్చి ఉన్నాను అంటే దేవుని దగ్గర ఆయన మోకరిల్లి ఉన్నాడు. నీ శరణు చొచ్చి ఉన్నాను, నన్ను కాపాడుము అని అడుగుతున్నాడు. నీవే ప్రభుడవు, నీకంటే నాకు క్షేమాధారం ఏది లేదని యెహోవాతో నేను మనవి చేయుదును. ఆయన తప్ప ఏ క్షేమము ఈ లోకంలో లేదు. ఆయన ఆశ్రయిస్తేనే క్షేమాధారం. ఆయనే సమస్తము దేవుడే అయి ఉన్నాడని దావీదు మహారాజు తెలుసుకున్నాడు. లోకంలో ఏది శాంతి సమాధానాలు ఉండవు, క్షేమాధారము ఆయనే. దేవుణ్ణి ఆనుకుని ఉన్న వారికి క్షేమాధారం. దేవుడు ఉంటే అదొక నిబ్బరం, భయం ఉండదు, భీతి ఉండదు. ఏది ఏమైనా దేవుడు చూస్తాడు, నన్ను ఆదరిస్తాడు, క్షమిస్తాడు, ఆపద నుంచి తప్పిస్తాడు అని. అందుకే దావీదు మహారాజు నీవే ప్రభుడవు, నీకంటే నాకు క్షేమాధారం ఏది లేదని యెహోవాతో మనవి చేయుదును. ఆయన మనవి చేస్తానని మనకు చెప్తున్నాడు. మనం కూడా ఏం చేయాలి? కష్టంలో నష్టంలో ఏదొచ్చినా దేవుణ్ణి ఆనుకొని మనము మనవి చేయాలి. ఫస్ట్ మనం ఆలోచన చేస్తాం, చింతిస్తాం, బాధపడతాం. మన శ్రమ మనమే కృంగదీసేస్తుంది, కానీ ఏ లాభము మనకు ఉండదు. అందుకే క్షేమాధారమైన దేవుణ్ణి ఆనుకుని మనము ఆయనకి అప్పచెప్తే నేను ఆయనకి మనవి చేయుదును అంటున్నాడు దావీదు మహారాజు. మనము కూడా మొదటగా దేవుణ్ణి పెట్టి, మొదటగా దేవునికి విన్నవించి, ప్రతి సమస్యని, ప్రతి భారాన్ని ఆయనకు విన్నవించిన రోజు మనకి చింత ఉండదు, భయం ఉండదు. కానీ ఏదో ఒక మార్గం సిద్ధపరుస్తాడు దేవుడు, ఏదో ఒక ఈ శ్రమలో నుంచి నన్ను బయటకు తీసుకొస్తాడు అని మనకు ఒక నిరీక్షణ దేవుడు ఇస్తాడు. నేను ఇలాగందును, భూమి మీదనున్న భక్తులే శ్రేష్ఠులు, వారు నాకు కేవలం ఇష్టులు. అంటే నేను ఇలాగందును, భూమి మీద ఉన్న భక్తులే శ్రేష్ఠులు అంట. భక్తులే శ్రేష్ఠులు. ఎందుకు? భక్తి కలిగిన వారికి ఏ ఆపద రాదు. భక్తిహీనులకి ఎన్నో పొంచి ఉంటాయి. ఆ భక్తిహీనతలోనే వాళ్ళు కూలిపోతారు, నశించిపోతారు. కానీ భక్తిహీనులు కానీ భక్తి గలవారు భక్తులే శ్రేష్ఠులు అయిపోయి ఎందుకుంటారు? దేవుణ్ణి ఆనుకొని ఉంటున్నారు, దేవునిపై ఆధారపడి ఉంటున్నారు. అందుకే ఆయనకి శ్రేష్ఠులు అంటున్నారు అన్నమాట. భక్తులే శ్రేష్ఠులు. శ్రేష్టంగా వాళ్ళు అన్ని విషయాల్లో ఘన విజయం సాధిస్తారు.
క్షణికమైనవి జరిగిపోతాయి, కానీ శాశ్వతమైన మన ఆయన సన్నిధిని మనం అనుభవిస్తాము కాబట్టి మనం సంతోష సమాధానాలతో ఉంటాం. భక్తి కలిగి ఉంటే దేవుని యందు శ్రేష్టమైన జీవితం మనకి అబ్బుతుందని దావీదు మహారాజు చెప్తున్నాడు. వారు నాకు కేవలం ఇష్టలంట. ఎందుకంటే భక్తి కలిగిన వారందరూ దేవునికి ఇష్టలై ఉన్నారు కాబట్టి దేవునికి ఇష్టలైన వారే అందరికీ ఇష్టలుగా జీవిస్తారు. ఎందుకు? దేవుడు ఇష్టపడే వారిలో మంచితనం ఉంటుంది, నీతి ఉంటుంది, సమాధానం ఉంటుంది. మనుషులందరికీ కూడా ఇష్టంగా కనబడతారు. లోపము లేని వారుగా తీర్చిదిద్దేవాడు దేవుడు కాబట్టి. యెహోవాను విడిచి వేరొకరిని అనుసరించు వానికి శ్రమలు విస్తరించు. యెహోవాను విడిచి, దేవుణ్ణి విడిచి వేరొకరిని అనుసరించు వానికి శ్రమలు విస్తరించునంట. ఎందుకంటే దేవుడు లేడు అనుకునే వాళ్ళు కొంతమంది, ఏదో ఒక విగ్రహం పెట్టుకొని ఆరాధించేసి అంతవరకు తృప్తి పడేవారు కొంతమంది, దానిలో జీవం ఉందా లేదా అని చూసేవాళ్ళు లేరు. పలుకుతుందా, మాట్లాడుతుందా, వింటుందా, మా బాధ తీరుస్తుందా అనేది వీళ్ళకి కలగదనమాట. అందుకనే యెహోవాను విడిచి వేరొకరిని అనుసరించడానికి శ్రమలు విస్తరిస్తుంది. వాళ్ళకి వచ్చి ఇప్పుడు బాగానే ఉంటుంది, కొంతమందికి కనబడేవి బాగానే ఉంటాయి, తర్వాత శ్రమలు విస్తరిస్తుంటాయి. ఆ శ్రమలు ఎవరు చూస్తారు? దేవుడు చూడలేడు. దేవుడు విడిచిపెట్టినప్పుడు ఆ శ్రమల్లో వాళ్ళు మునిగిపోతారు. దేవుడిని నిర్లక్ష్యం చేసినవారు, దేవుడిని అడ్డం పెట్టుకున్నవారు, దేవునితో ఆడుకున్నవారు, భక్తి లాగానే ఉంటుంది కొంతమందికి. భక్తిలో వాళ్ళు దేవుణ్ణి కూడా మోసం చేస్తారు. దేవుణ్ణి మోసం చేస్తున్నామని మనం అనుకుంటాము, కానీ నటిస్తూ లోకంలో ఉంటే వాళ్ళు ఏమైపోతారు? ఆ భక్తి లేని ఇదిలో మూర్ఖంగా ఏ తప్పిదంలోనో ఇరుక్కుపోతారు. అందుకే యెహోవాను విడిచి వేరొకరిని అనుసరించి వారికి శ్రమలు విస్తరించు. దేన్ని మనల్ని మనము ఆశ్రయించుకున్న మన ఏదో నీతి అనుకుంటాం, మనం స్వనీతిని ఆధారం చేసుకొని జీవించే వారందరూ శ్రమలు విస్తరించే విధంగానే ఉంటాయి వాళ్ళకి. వారు అర్పించే రక్తపానీయార్పణములు నేను అర్పింపను, వారి పేర్లు నా పెదవుల నెత్తను.
రక్తపానీయార్పణ నేను అర్పింపను అంటున్నాడు దావీదు మహారాజు. వారు అర్పించు రక్తప్రాణం, ఎందుకంటే ఏ విగ్రహం ముందు పోయో ఏ దేన్నో బలిచ్చి రక్తం చిందిస్తే అంతటితో మన పాపం పోయింది, మనకు పరిష్కారం వచ్చింది అనుకుంటారు. అటువంటి పని నేను చేయను అంటున్నాడు, నేను అర్పించను అంటున్నాడు. వారి పేర్లు నా పెదవుల ఎత్తను. ఎందుకంటే ఏ విగ్రహం పేరు మనం ఎత్తకూడదు. చాలామంది అవలేలుగా మాట్లాడతారు, కానీ అది పేర్లు లాగానే ఉంటుంది. అటువంటి పేర్లు మనం పెట్టుకొనకూడదు. ఆ పేర్లు మన నోటిన ఎత్తకూడదు, అవి పలకకూడదు, అంతే. అది దేవుని ఆజ్ఞ అయి ఉన్నది. దావీదు మహారాజు అవన్నీ పాటించాడు కాబట్టే దేవునికి ఇష్టంగా ఆయన హృదయానుసారుడుగా ఉండగలిగాడు. ఎందుకంటే దేవునికి ఏది ఇష్టమో మనం తెలుసుకొని అడుగు వేయాలి, అప్పుడే దేవునికి ఇష్టలుగా ఉండగలం. యెహోవా నా స్వాస్థ్య భాగము, నా పానీయ భాగము, నీవే నా భాగమును కాపాడుచున్నావు. ఆయనే సమస్తము, ఆయన స్వాస్థ్యమంతా దేవుడిచ్చిందే, పానీయ భాగం కూడా దేవుడు అనుగ్రహించిందనే స్తుతి చెల్లించి ఆయన ఏది చేసినా దేవుణ్ణి అనుకునే చేసేవాడు. నీవే నా భాగము కాపాడుచున్నావు. దేవుడు అనుగ్రహించిన దాన్ని అంతటినీ కూడా కాపాడేవాడు కూడా ఆయనే. ఇశ్రాయేలును కాపాడేవాడు కునుకడు, నిద్రపోడు అంటుంది. మనం నిద్రించినప్పుడు మనం కష్టార్జితం అంతా ఎలా కాపాడబడుతుంది? దేవుని కనికరం లేకపోతే ఏ దొంగ మన ఇంట్లో దోచుకుపోతే ఒక్క క్షణంలో ఎన్నో సంవత్సరాలు కష్టపడిందంతా ఒక క్షణంలో పోతుంది కదా. ఏదో నష్టం జరిగితే ఏ వ్యాపారమైనా ఏదైనా దానిలో నష్టపోతాం కదా. కాపాడువాడు నా భాగమును కాపాడుచున్నావు అని దేవుడికే కృతజ్ఞత చెల్లిస్తున్నాడు. మనోహర స్థలములో నాకు పాలు ప్రాప్తించెను, శ్రేష్టమైన స్వాస్థ్యము నాకు కలిగింది. మనోహరమైన అంటే ఆనందం కలిగించే ఎంత శ్రేష్టమైన ఇదిలో కూడా మనోహర స్థలములలో నాకు పాలు ప్రాప్తించింది. అంటే దేవుడితో సన్నిధిలో ఆయనకి పాలు ప్రాప్తించెను అంటున్నాడు. శ్రేష్టమైన స్వాస్థ్యము నాకు కలిగింది అంటే దేవుని కంటే ఆస్తి ఇంకేం లేదండి. సమస్తము దేవుడు అనుగ్రహించినవే, కానీ మనకు దేవుడు ముఖ్యము. దేవుడి తర్వాతనే ఏదైనా, మనమైనా మనం సంపాదించుకున్నదైనా, మనం ఏ స్వాస్థ్యమైనా. అందుకే మనము ఆ స్వాస్థ్యమంతా దేవునికి అప్పచెప్పి ప్రార్థిస్తే దాన్ని కాపాడేవాడు ఆయనే, మనల్ని ఘనపరిచేవాడు ఆయనే, స్థిరపరిచేవాడు కూడా ఆయనే. శ్రేష్టమైన స్వాస్థ్యము నాకు కలిగింది. నాకు ఆలోచనకర్త అయిన యెహోవాను స్తుతించెదను. రాత్రి గడియలలో నా ఆంతర్యములు నాకు బోధించుచున్నవి. ఆంతరింద్రియము ఎరిగినవాడు దేవుడు, దానికి తెలియజేసేవాడు దేవుడు. కాబట్టి ఆలోచనకర్త అయి ఆయనకి బోధిస్తున్నాడంట. అందుకని నేను యెహోవాను స్తుతించెదను అంటున్నాడు దావీదు మహారాజు. నా ఆలోచనకర్తవైన యెహోవాను స్తుతించెదను. రాత్రి గడియలలో మనం పడుకున్నప్పుడు కూడా మనం దేని గురించి ఆలోచిస్తాం? రేపు లేచి ఏం చేయాలి, ఇది ఎలా దాచుకోవాలి, ఇది ఎలా పెంచుకోవాలని. కానీ ఇక్కడ అంతరింద్రియమును నాకు బోధించుచున్నదంట. అంటే ఆయన అంతరంగంలో నుంచి ఆరాధిస్తున్నప్పుడు అక్కడి నుంచి పైనుంచి వచ్చి దేవుడు ఆలోచన కర్త అయి నడిపిస్తాడు. ఏం చేయాలి, ఎలా ఉండాలి, నువ్వు చేసేది ఏంటి అని కూడా మనల్ని సరిదిద్దే అవకాశం వస్తుంది. సదాకాలం యెహోవాయందు నా గురి నిలుపుచున్నాను. సదాకాలం అంటే ఒక కాలంలో నిలిపి ఒక కాలంలో విడిచిపెట్టలే దావీదు మహారాజు. ఏ పరిస్థితిలో కూడా, ఏ స్థితిలో కూడా, తన స్థితులు ఎన్నో మారినాయి, తన గతి ఎన్నో మారినాయి, కానీ ఏ స్థితిలో ఉన్న విసిగిపోలా, ఏసారిపోలా. ప్రతి పరిస్థితిలో కూడా సదాకాలం యెహోవా నా యందు గురి నిలుపుచున్నాను. ఆయన గురి నిలపకపోయింటే దావీదు మహారాజు ఏమైపోయి ఉండేవాడు? ఏ శత్రువుకు చిక్కుండేవాడు? గుహల్లో జీవించాడు, ఆహారం లేక క్షీణించిపోయాడు. అయినప్పటికీ దేవుణ్ణి మర్చిపోలే. ఆయన నా కుడి పార్శ్వమందు ఉన్నాడు కనుక నేను కదల్చబడను. మన కుడి పార్శ్వంలో ఎవరు ఉండాలండి? మనల్ని నడిపించేవాడు దేవుడై ఉన్నాడు. ఆయన ఆనుకొని మనం నడవగలిగినప్పుడు దేవుడు నా పక్షంగా ఉన్నాడు, నా పక్షంగా యుద్ధం చేస్తాడు, నా పక్షంగా వ్యాజ్యమాడతాడన్న నిరీక్షణ మనకు కలిగి ఉంటే దావీదు మహారాజు అన్నట్టు మనం కూడా ఆయన నా కుడి పార్శ్వమున ఉన్నాడు కనుక నేను కదల్చబడను అని మనం అనగలం. అందుకనే దావీదు మహారాజును చూసి ఎన్నో నేర్చుకోవచ్చు. ఈ వాక్య భాగాలన్నీ మనకి రాసి పెట్టింది దేవుడు. దావీదు మహారాజు ఎందుకు రాశాడు? ఎంతోమంది భక్తులు ఎందుకు రాశారు? మనము కదల్చబడకుండా దేవుళ్ళు స్థిరంగా నిలబడి ఉండాలని. అందువలన నా హృదయము సంతోషించుచున్నది, నా ఆత్మ హర్షించుచున్నదంట. అందువలన, ఎందుకంటే ఆయన కుడి పార్శ్వమున ఉంటే మనకేం భయం? ఏ దుష్టుడు ఏం చేస్తాడు, ఏ మనిషి ఏం చేస్తాడు, ఏ పరిస్థితి ఏం చేస్తుంది? మనకి దేవుడు తోడుగా ఉన్నాడన్న నిరీక్షణలో, విశ్వాసంలో మనం ఉంటే, ఆయన నా పక్షంగా ఉన్నాడు అని ప్రతి దానిలో నిరీక్షిస్తే నా హృదయము సంతోషించుచున్నది, నా ఆత్మ హర్షించుచున్నది. హృదయము ఆత్మ వేరు వేరు. మనకేదైనా సంతోషం కలిగితే హృదయం ఉప్పొంగుతుంది. కానీ దేవుని ఆరాధిస్తే ఆత్మ కూడా హర్షిస్తుంది. దేవుణ్ణి ఆనుకొని ఉంటే, దేవుడు మనలో ఉంటే హర్షిస్తుందంట, గంతులు వేస్తుంది. మనకు తెలుస్తూనే ఉంటుంది, మనలో ఏదో ఆనందం లోపల ఉంది, నాకు తెలియని ఆనందం నేను పొందుతున్నానే, ఇన్ని బాధల్లో కూడా నేను నెమ్మదిగా ఉండగలుగుతున్నాను అనేది మనకు తెలుస్తుంది. దేవుణ్ణి ఆనుకొని ఉన్నప్పుడు, ఆయన మన కుడి పార్శ్వమున ఉన్నప్పుడు. నా శరీరము కూడా సురక్షితముగా నివసించుచున్నది, ఎందుకనగా నీవు నా ఆత్మను పాతాళములో విడిచిపెట్టవు. నా శరీరము కూడా సురక్షితముగా నివసించుచున్నది. ఎందుకంటే దేవుడు కుడి పార్శ్వాన ఉన్నాడు. ఆయన హృదయము సంతోషంతో పొంగుతుంది, ఆయన ఆత్మ గంతులు వేస్తుంది అన్నమాట. ఎందుకనగా నీవు నా ఆత్మను పాతాళంలో విడిచిపెట్టవు. అంటే ఆయన ఇంకా కుడి పార్శ్వంలో ఉన్నప్పుడు, ఆయన కాపుదల ఉన్నప్పుడు, ఆయన రక్షించుకుంటున్నప్పుడు పాతాళానికి అప్పగించడని దావీదు మహారాజు సాక్ష్యం ఇస్తున్నాడు. నీ పరిశుద్ధుని కుళ్ళు పట్టనీయవు. అంటే ఏ పరిస్థితుల్లో కూడా కుళ్ళు పట్టనివ్వడంట. మనుషులు లోపల లోపల కుళ్ళిపోతారు, శారీరకంగా, మానసికంగా, ఆత్మీయంగా కూడా కుళ్ళిపోతూనే ఉంటారు. మనలో నుంచి సువాసన రావాలి, అది దేవుడి సువాసన అయి ఉండాలి. అప్పుడే పరిశుద్ధుని కుళ్ళు పట్టనీయాలి. పరిశుద్ధుడు అనిపించుకోవటము సామాన్యం కాదు. మనం దేవునికి అప్పగించుకొని నడిచామా, ఆయన ఎప్పుడూ కుళ్ళు పట్టలేకుండా మంచిగా సమాధికి నడిపిస్తాడు. పాతాళంలో విడిచిపెట్టడు, నీ పరిశుద్ధిని కుళ్ళు పట్టనివ్వడు. నీ జీవ మార్గము నీవు నాకు తెలియజేసేదవు, నీ సన్నిధిని సంపూర్ణ సంతోషము కలదు, నీ కుడి చేతిలో నిత్యము సుఖము కలదు. దావీదు మహారాజు తెలుసుకున్నది ఏంటండి? జీవ మార్గము నీవు నాకు తెలియజేసేది. అంటే జీవ మార్గం ఎక్కడుంది, ఎలా ఉండాలి, మన జీవితం ఎలా ఉండాలి, మనం ఏం చేయాలి అనేది తెలియజేస్తాం దేవుడితో కలిసి ఉన్నప్పుడు. నీ సన్నిధి సంపూర్ణ సంతోషం కలదు. ఆయనతో కలిసి ఉన్న వారు సంపూర్ణంగా సంతోషించగలరు. దావీదు మహారాజు ఆ విధంగా సంతోషించాడు. నీ కుడి చేతిలో నిత్యము సుఖము కలదు. ఆయన కుడి చేతిలో నిత్యము సుఖమే. ఎందుకంటే బాధలు కష్టాలు నిమిషంలో పోయాయి. దేవుని హస్తంలో మనం ఉన్నామనుకోండి, నిత్యరాజ్యంలో మనం సంతోషంగా ఉండాలి. మన ఆత్మ నశించిపోదు. అందుకే పరిశుద్ధుని కుళ్ళు పట్టనివ్వను అన్నాడు. కుళ్ళు పట్టదంటే మన్నే కనుక మన్నైపోతుంది శరీరం, కానీ మహిమ వస్త్రంతో నింపినప్పుడు మనం కుళ్ళు పడతామా?
ఆ మహిమ వస్త్రం మనం సంపాదించుకోవాలి. నిరీక్షణ కలిగి ఉండాలి. విశ్వాసంలో మనం కొనసాగిపోవాలి. అందుకే దావీదు మహారాజు ఎల్లప్పుడూ ఆయన స్తుతించి ఆరాధించేవాడు. ఏ కష్టంలో ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా, ఏ పరిస్థితిలో ఉన్నా నాదంతా చూసేవాడు దేవుడు. ఆయన నాకుండగా లోకం లేదు, నాకు ఏది అక్కర్లేదని మనం సాక్ష్యము ఇవ్వగలిగి ఉండాలి. దేవుడి కృపగల వాక్యం దీవించుగాక. మనం ఆరాధనలోకి వెళ్దామండి. స్త్రీలు ఇద్దరు, పురుషులు ఇద్దరు ఆరాధించవలసిందిగా కోరుచున్నాను.